Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు Government of Andhra Pradesh medical education department నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాము. ఓవరాల్గా అయితే మనకైతే నలభై పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అందులోని mode mode of the recruitment చూసుకుంటే కనుక వేకే ఇది కాంట్రాక్ట్ పద్ధతిలోని రెండు పోస్టులు, అవుట్సోర్సింగ్ పద్ధతిలోని ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఇది srikakulam district నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. శ్రీకాకుళంలోని నలభై పారామెడికల్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని శ్రీకాకుళం జిల్లాలోని వైద్య సంస్థలోని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలోని పోస్టుల భర్తీకి అయితే విడుదలైంది. వైద్య సంస్థలోని ప్రభుత్వ వైద్య కళాశాల, ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి అండ్ ప్రభుత్వ నర్సింగ్ కాలేజీ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే చూసుకుందాము. Government of the medical college of the శ్రీకాకుళంలో చూసుకుంటే కనుక మనకు బుక్ బేకర్గాను ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలోని రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి బీసీఏ కేటగిరీ వారికి అయితే అభ్యర్థులు అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉంది. ఇక దీనికి రెమ్యునరేషన్ చూసుకుంటే కనుక పదిహేను వందల పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. డిఈఓ కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులు చూసుకుంటే కనుక దీనికి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలోని రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఇది ఎస్టీ కేటగిరీలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి శాలరీ చూసుకుంటే కనుక పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. అదేవిధంగా ఎలక్ట్రీషియన్ అండ్ గ్రేడ్ టూ చూసుకుంటే కనుక దీనికి ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలోనే రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇది ఓసీ కేటగిరీలో అయితే రిక్రూట్మెంట్ అయితే ఉంది. ఇక దీనికి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఓవరాల్గా అయితే మూడు వేకెన్సీ అయితే ఖాళీగా ఉన్నాయి. ఇది Government of the medical college అంటే SRikakulam నుండి. అదేవిధంగా Government of the general hospital and SRikakulam నుండి చూసుకుంటే కనుక మనకు స్పీచ్ థెరపిస్ట్ చూసుకుంటే కనుక రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలోని రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఎస్సీ కేటగిరీలో, ఓసీ కేటగిరీలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. దీనికి రెమ్యునరేషన్ చూసుకుంటే కనుక నలభై వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయితే ఉంటుంది. ఇక ఎంఎన్ఓ చూసుకుంటే కనుక దీనికి పదమూడు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక్కడ కేటగిరీ వైజ్గా అయితే మనం చూసుకోవచ్చు, ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు అయితే భర్తీ చేస్తారో చూసుకోవచ్చు. ఓన్లీ మేల్స్ are eligibility అయితే ఉంది ఈ పోస్టులకి.
అదేవిధంగాను ఇక శాలరీ చూసుకుంటే కనుక పదిహేను వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. అదేవిధంగా ఎఫ్ఎన్ఓఎస్ చూసుకుంటే కనుక దీనికి ఎనిమిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ పోస్టులకి అయితే ఓన్లీ ఫీమేల్స్కి అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉంది. ఇక్కడ O C category and physical handicapped and S C category, S T category అయితే చూసుకోవచ్చు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక పదిహేను వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. టోటల్గా ఇరవై మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి జనరల్ హాస్పిటల్ శ్రీకాకుళం నుండి. అదేవిధంగా government of the college of the nursing Srikakulam నుండి చూసుకుంటే కనుక నర్సింగ్ కాలేజీలో అయితే మనకు పర్సనల్ అసిస్టెంట్కి అయితే ఒక పోస్టు, ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఓసీ కేటగిరీకి అయితే కేటాయించారు. దీనికి శాలరీ చూసుకుంటే కనుక పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి అయితే రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఓసీ కేటగిరీలో ఒకటి, ఎస్సీ కేటగిరీలో అయితే ఒకటి, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక డిఈఓ కంప్యూటర్ ఆపరేటర్కి అయితే రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఓసీ కేటగిరీలో ఒకటి, ఎస్సీ కేటగిరీలో ఒకటి ఒకటి ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి శాలరీ పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. అసిస్టెంట్ లైబ్రేరియన్ చూసుకుంటే కనుక దీనికి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉంది. ఓసీ కేటగిరీలో అయితే ఇది ఇరవై ఏడు వేల నలభై ఐదు వే నలభై ఐదు రూపాయలు అయితే ఉంటుంది. హౌస్ కీపర్గా హౌస్ కీపర్గా చూసుకుంటే కనుక రెండు పోస్టులు, అటెండర్కి అయితే రెండు పోస్టులు, క్లాస్ రూమ్ అటెండర్కి అయితే ఒక పోస్టు, ఆయుష్కి అయితే ఒక పోస్టు ఫీమేల్ కేటగిరీకి చెందింది. ల్యాబ్ అటెండర్కి అయితే ఒక పోస్టు, లైబ్రరీ అటెండర్కి అయితే ఒక పోస్ట్ అయితే కేటాయించారు. ఇక శాలరీ వైజ్గా చూసుకుంటే కనుక పదిహేను వేల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. కొన్ని పోస్టులు అయితే ఓసీ కేటగిరీకి, కొన్ని పోస్టులు అయితే ఎస్సీ కేటగిరీకి అయితే కేటాయించారు. టోటల్గా పద్నాలుగు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుక రెండు పోస్టులు అయితే కాంట్రాక్ట్ పద్ధతులు ఉన్నాయి. ఇక ముప్పై ఎనిమిది పోస్టులు అయితే అవుట్సోర్సింగ్ పద్ధతులు అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు పోస్టులు అనుసరించి S S C and I I T, ఇంటర్, డిప్లొమా, డిగ్రీ, పీజీ డిప్లొమా pass అయి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక నలభై రెండు సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. ఇక దరఖాస్తు విధానం చూసుకుంటే కనుక ఇది ఆఫ్లైన్ పద్ధతులను అయితే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనికి ప్రిన్సిపల్ కార్యాలయం, ప్రభుత్వ వైద్య కళాశాల శ్రీకాకుళం నిర్దిష్ట కౌంటర్లో అయితే అందజేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching. అదేవిధంగా దీనికి లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక మనకు ఆల్రెడీ మనకు జనవరి ఇరవయో తారీఖు అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే క్లారిటీ అయితే ఇక్కడైతే క్లియర్గా ఉంది. ఇది లాస్ట్ డేట్ అయితే మనకి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలకు అయితే క్లోజ్ అవుతుంది అప్లికేషన్ తీసుకోవడం. అది వర్కింగ్ డేలో అయితే మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Okay friends, thank you, thank for watching.